హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో జిగ్జాగ్ స్టిచ్ ఎలా కుట్టుకోవాలో చూద్దాం. ముందు వీడియోలో స్ట్రైట్ లైన్ పైన గొలుసు కుట్టు ఎలా కుట్టుకోవాలో చూసాం, సర్కిల్ పై గొలుసు కుట్టు ఎలా కుట్టుకోవాలో చూసాం కదండి. ఈరోజు జిగ్జాగ్ స్టిచ్ ఎలా కుట్టుకోవాలో చూద్దాం. కుట్టే ముందు బ్లౌజ్ అనేది టైట్గా ఉందో లూజ్గా ఉందో ఒకసారి చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత స్టిచ్చింగ్ అనేది చేయాలి. లూజ్గా ఉండేటప్పుడు చేస్తే బ్లౌజ్ మొత్తం పాడైపోతుంది. అది మాత్రం కంపల్సరీగా చూసుకోండి, టైట్గా ఉందో లూజ్గా ఉందో చూసుకొని ఈ విధంగా చేత్తు బ్లౌజ్ని టైట్ చేస్తూ తర్వాత ఇక్కడ ఇలా టైట్ చేసుకోవాలి. ఇక్కడ లాక్ ఉంది కదా, ఈ లాక్ని టైట్ చేస్తే టైట్ లూజ్ కావాలంటే లూజ్ అనేది అవుతుంది. మనం ఈ విధంగా టైట్ చేసుకోవాలి. ముందుగా డబల్ థ్రెడ్ తీసుకోవాలి. డబుల్ థ్రెడ్ తీసుకొని చివరి ముడి అనేది వేసుకోవాలి. ఇలా ముడి వేసుకున్న తర్వాత జిగ్జాగ్ స్టిచ్కి మనం ముందు స్కేలు పెన్సిల్తో ఈ విధంగా లైన్స్ గీసుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్నా చూడండి. ఈ విధంగా గీసుకున్న తర్వాత దీనిపై మనం స్టిచ్చింగ్ అనేది ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దాం. గొలుసు కుట్టు బాగా కుట్టడం వచ్చిన తర్వాత ఈ స్టిచ్చింగ్ అనేది నేర్చుకోండి. ఈ విధంగా రెండు పేటల దారం తీసుకొని ఇలా ఈ ముడిని మనం ఈ రెండు ఫింగర్స్తో పట్టుకొని ఈ విధంగా చుట్టి ఈ విధంగా పట్టుకోవాలి. దీన్ని ఇలా ఫ్రేమ్ కింద పెట్టి సూది యొక్క మొనని ఫ్రేమ్ కిందకి బ్లౌజ్ కిందకి గుచ్చి ఈ విధంగా దీనికి దారం తగిలించి ఇలా తీయాలి. ఈ రెండు పేటల దారం కూడా పైకి తీయాలి. ఈ విధంగా తీసిన తర్వాత మనకి ఈ దారం అనేది ఎంతవరకు రావాలండి. ఇక్కడ చూసారా, వి షేప్లో గీసాను. ఈ వి షేప్ దగ్గర ఈ కోన్ దగ్గర ఈ దారం అనేది రావాలి. మనకి ఈ దారం రావాలి అంటే మనం కింద దారాన్ని ఈ ఈ సూత్తో ఈ దారాన్ని మనం లూజు టైట్ చేసుకొని మనకి ఎంత కావాలంటే అంతవరకు తీసుకొని కింద దారాన్ని టైట్గా పట్టుకోవాలి. మనకు చూడండి ఎంతవరకే అవసరం, ఇంతవరకు తీసుకొని కింద దారం అనేది చాలా టైట్గా పట్టుకోవాలి. ఇలా లోపలికి గుచ్చి ఇక్కడ మళ్ళీ సూది లోపలికి గుచ్చి మళ్ళీ దారం తీయాలి. ఈ విధంగా ఈ జిగ్జాగ్ స్టిచ్ అనేది చేయాలి. చూడండి, ఇంతవరకే నాకు దారం అవసరం, అంతవరకు తీసి మళ్ళీ లోపలికి సూది గుచ్చి చూడండి మళ్ళీ చూపిస్తా. నాకు ఎంతవరకు దారం అవసరం ఎంతవరకు తీసి సూది కింద గుచ్చి దానికి దారం తగిలించాను. ఇది పైకి తీసాను. మళ్ళీ ఎంత కావాలో అంత తీసుకొని మళ్ళీ ఈ విధంగా మళ్ళీ దానికి దారం తగిలించి పైకి లాగి ఈ విధంగా చూడండి, చూస్తున్నారు కదా.
ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, మనకి ఎంత లెంత్ కావాలంటే అంత లెంత్ వస్తుంది, మనం లూజు టైట్ చేసుకునే దాన్ని బట్టి. ఈ విధంగా చేసుకోవాలి. ఒకసారి అబ్జర్వ్ చేయండి నేను ఎలా చేస్తున్నాను. మనకి మళ్ళీ ఇటువైపు కావాలనేటప్పుడు దారాన్ని ఇటువైపు తిప్పుకోవాలి. తిప్పుకొని ఈ విధంగా మళ్ళీ ఆ గొలుసు లోపల నుంచి దారాన్ని మళ్ళీ తీసి ఈ విధంగా మళ్ళీ గొలుసు చూడండి, ఈ గొలుసు లోపల నుంచి గొలుసు తీయాలి. తీసి ఇలా జిగ్జాగ్ స్టిచ్ అనేది చేసుకోవాలి. చూస్తున్నారుగా, ఈ విధంగా చేసుకోవాలి. ఈ విధంగా జిగ్జాగ్ స్టిచ్ అనేది కుట్టుకోవాలండి. ఇది ప్రాక్టీస్ చేయండి, తొందరగా వచ్చేస్తుంది. ఈ విధంగా కుట్టిన తర్వాత చివరన ముడి వేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, జిగ్జాగ్ స్టిచ్ ఎలా కుట్టాలో చూశారు కదా. ఇప్పుడు స్ట్రైట్ లైన్ పైన గొలుసు కుట్టు కుట్టి దానిపై జిగ్జాగ్ స్టిచ్ ఎలా కుట్టాలో చూద్దాం. ముందుగా ఒక స్ట్రైట్ లైన్ గీసుకుందాం. గీసుకొని ఇప్పుడు డబుల్ థ్రెడ్ తీసుకొని దీనికి ముడి వేసి ముందు గొలుసు కుట్టు కుట్టుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి గొలుసు కుట్టు చిన్న చిన్నగా కుట్టుకుందాం. ఈ విధంగా చిన్న చిన్నగా గొలుసు కుట్టు కుట్టుకోవాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎంత చిన్నగా చేస్తున్నాను. ఈ విధంగా గొలుసు కుట్టు కుట్టుకొని బ్లౌజ్ పైన కొన్ని డిజైన్లు డబుల్ థ్రెడ్ స్టిచ్ వస్తాయి. అలాంటప్పుడు ఈ కుట్టు అనేది ఉపయోగపడుతుంది. చూడడానికి కూడా చాలా బాగా కనిపిస్తుంది డబుల్ థ్రెడ్ వర్క్ అనేది. ఈ విధంగా స్ట్రైట్ లైన్ పైన గొలుసు కుట్టు కుట్టుకోవాలి. ఈ విధంగా కుట్టుకున్న తర్వాత చివరన ముడి వేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా గొలుసు కుట్టు కుట్టుకోవాలి. వేరే కలర్ థ్రెడ్ తీసుకోవాలి. డబుల్ థ్రెడ్ తీసుకొని చివరన ముడి వేసుకోవాలి.
ఇప్పుడు అక్కడ వి షేప్లో కుట్టాం కదా జిగ్జాగ్ స్టిచ్ అనేది, అదేవిధంగా సేమ్ యాజ్ టీజ్గా దీనిపైన కూడా అలాగే వర్క్ అనేది చేసుకోవాలి. చూడండి ఇప్పుడు ఎలా చేస్తున్నాను ఒకసారి. చివరన సూది మొనగుచ్చి దారం తీయాలి. అదేవిధంగా స్ట్రైట్ లైన్కి ఈ చివరన మళ్ళీ సూది గుచ్చి దారం తీయాలి. ఇలా యాజ్ వి షేప్ వచ్చేటట్టు ఇలా కుట్టుకుంటూ వెళ్ళాలి. చూస్తున్నారుగా నేను ఏ విధంగా కుడుతున్నాను. మనకి ఇక్కడ దారం ఎంత లెంత్ కావాలంటే అంత లెంత్ తీసుకోవచ్చు. మనం ఇక్కడ దీనిపైన చిన్న చిన్నగా వేయాలి కాబట్టి చాలా చిన్నగా తీసుకుంటే సరిపోతుంది దారం అనేది. విధంగా ఆ చైన్ పక్క స్ట్రైట్ లైన్ పక్కన తీసుకోవాలి, మరి గ్యాప్ ఎక్కువ రాకూడదు. ఈ విధంగా వి షేప్ వచ్చినట్టు కుట్టుకుంటూ వెళ్ళాలి. చూస్తున్నారుగా ఎలా చేస్తున్నానో ఒకసారి చూడండి జాగ్రత్తగా. ఇలా కుట్టుకోవాలి ఫ్రెండ్స్. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా జిగ్జాగ్ స్టిచ్ అనేది చేసుకోవాలి. చూస్తున్నారుగా, చూడడానికి చాలా బాగా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.